Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము గోచర గ్రహ రీత్యా అయితే తెలుసుకోబోతున్నాము. మీ జాతకం లోపల గ్రహస్థితి, దశ, అంతర్దశ ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను చెప్పిన విషయాలు జాతకం లోపల అది మీకు అవాయిడ్ కూడా అవ్వవచ్చు. కాబట్టి చెప్పిన విషయాల లోపల హండ్రెడ్ పర్సెంట్ జరగవు, కేవలం సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా అవకాశాలు ఉండబోతున్నాయి. ఇక మిగతా మీ జాతకం లోపల ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి. ఓకే చూడండి, ప్రెజెంట్ కన్యా రాశి వారికి చాలా రోజుల నుంచి ఒక సమస్య నుంచి బాధపడుతున్నారు. అదే సమస్య ఏంటంటే డిప్రెషన్. కన్యా రాశి వారు దాదాపు చూసుకున్నట్లయితే వన్ ఇయర్ నుంచి చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు మరుసటి రోజు కాదు, చాలా రోజుల నుంచి అలా దాదాపు ఒక సంవత్సరం ఒక వస్తుంది డిప్రెషన్లో లోనయ్యారు. అని అందులో కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం మొన్న బుధుడు ఎప్పుడైతే ధనుసు రాశిలో ఉన్నాడో అప్పుడు చాలా చాలా ఇదండి, మానసికంగా ఒక రకం తెలియని ఒక ఒత్తిడి పెరిగిపోయింది. అంటే ఒత్తిడి ఏ ప్రకారంగా అంటే చేస్తుంది పని అవుతుంది, కానీ దాని నుంచి సుఖం లేదు, దాని నుంచి సంతోషం కలగట్లేదు, ఏదో ఒకటి వెనక నుంచి లాగినట్టు అనిపిస్తుంది మనల్ని, ఎందులో ఇంట్రెస్ట్ కలగట్లేదు, ఏదో తెలియని ఒక రకమైన భయం కూడా వెంటాడుతుంది అని ఏదో జరగబోతుందని ఒక చిన్న భయం కూడా వెంటాడుతుంది. ఇది లాస్ట్ కొన్ని రోజుల నుంచి జరుగుతున్న స్థితి కన్యా రాశి వారికి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని ఉచ్చ రాశి మీ సప్తమ స్థానంలో రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైం లోపల కన్యారాశి వారు బాగుందా బాగాలేదా అంటే బాగుండబోతుంది. ఫస్ట్ జనం ఫస్ట్ ఫిబ్రవరి నుంచి అలా కన్యారాశి వారికి బాగుండబోతుంది. ఆర్థిక క్షేత్రం నుంచి, అదే రకంగా సామాజిక క్షేత్రాల నుంచి విద్యార్థులు కావచ్చు, బిజినెస్ మెన్స్ కావచ్చు, లేకపోతే జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ జీవితం లోపల ముఖ్యమైన పరివర్తనలు అయితే తప్పకుండా రాబోయే రోజులు జరగబోతున్నాయి. ముఖ్యమైన పరివర్తనలు జరగబోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్పుల నుంచి ఏదైనా ఇబ్బంది కనుక ఉన్నట్లయితే అక్కడ కాస్త మీకు సొల్యూషన్ కాస్త రిలాక్స్ అయితే మీకు తప్పకుండా దక్కి తీరుద్ది. ఎందుకంటే షష్ఠాధిపతి షష్ఠ స్థానంలోనే ఉండి పాపకర్తరి యోగంలో ఉన్నాడు కాబట్టి ప్రెజెంట్ ఈ హౌస్ ఎక్కువగా యాక్టివ్గా లేదు. ఈ హౌస్ యాక్టివ్గా లేదంటే రెండు విషయాలు తప్పకుండా అవుతాయి. ఒకటి, మీరు ఏ చోటైతే జాబ్ చేస్తున్నారో అక్కడ మీరు కన్సిస్టెన్సీ అంటే మీరు కంటిన్యూటీ మెయింటైన్ చేసి జాబ్ అయితే మీరు సరిగ్గా చేయలేరు, రాబోయే రోజులు చేయరు కూడా, అవ్వదు కూడా. మీరు ఎంత కంటిన్యూటీ మెయింటైన్ చేయాలన్నా కూడా అందులో డిస్టర్బెన్స్ ఎక్కువగా అవుతుంటే ఒక తెలియని కాస్త అట్రాక్షన్ పెరుగుతూ ఉంటూ ఉంటుంది. రెండోది, డైలీ రొటీన్ మీరు ఏదైతే ఫాలో అవుతారో, ఏదైతే డైలీ రొటీన్ మీరు ఫాలో అవ్వాల్సింది ఉంటుందో అది డైలీ రొటీన్ ఫాలో లోపల డిస్టెన్స్ పెరుగుద్ది. ఈ రోజు చేయాల్సిన పని మరుసటి రోజు పెండింగ్ లోపల వెళ్తూనే ఉంటుంటాయి. అని ఇత పూర్వం స్త్రీకి సంబంధించిన విషయాల లోపల వ్యక్తిగత జీవితం లోపల చాలా ప్రాబ్లమ్స్ మీరు చూసే ఉంటారు. ఎందుకంటే శాటర్న్ తోటి ఎప్పుడైతే శుక్రుడు ఉండే అంతవరకు ఆడవాళ్ళ విషయాల లోపల తెలియని ఒక రకమైన కాస్త నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎక్కువ పెరగడం జరిగింది. కాస్త మనసు లోపల తెలియని పరివర్తన కూడా కలగడం జరిగింది. రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన సొల్యూషన్ దక్కే అవకాశం ఎక్కువగా అయితే కనబడుతుంది. ఇంకొక పాయింట్ తెలుసుకొని తెలుసుకొని ఇక్కడ మీ ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు. మీ రాశాధిపతి మీ ద్వాదశాధిపతి భాగ్యస్థానంలో ఉండి ప్రత్యేకంగా ఏం చెప్తుందంటే, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా సంవత్సరాల నుంచి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో, వీసా రిజెక్ట్ అవుతుంది, ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అలాంటి వారికి ఇప్పుడు మంచి రోజు అయితే చెప్పుకోవచ్చు, మంచి సమయం అని చెప్పుకోవచ్చు. వీసా కోసం మళ్ళీ అప్లై చేయండి, వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ప్రెసెంట్ చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే మీ పట్ల కనబడుతున్నాయి. సెకండ్ పాయింట్, ఈ భాగ్యస్థానం లోపల సూర్యుడు అదే రకంగా బుధుడు ఉండడం వల్ల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం నుంచి వ్యాపారస్తులకి ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఏదో ఒక రకమైన సలహా, ఏదో ఒక రకమైన సహకారం మీకు తప్పకుండా దక్కబోతుంది. అందులో మీ బిజినెస్ కావచ్చు, కాస్త గ్రోత్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉండబోతున్నాయి. ఇంకొక విషయం కనుక చూసుకున్నైతే షష్ఠాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల, షష్ఠాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే శత్రులు ఉన్నట్లయితే తప్పకుండా మీకు శత్రువులు ఉన్నారు కాదనట్లేదు, వాళ్ళ నుంచి మీకు ఎలాంటి రకమైన చెడు ప్రభావం అయితే ఉండదు. ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి కాస్త సొల్యూషన్ మీకు తప్పకుండా దక్కబోతుంది. ఆ ప్రాబ్లం నుంచి కాస్త రిలాక్స్ అయితే మీరు తప్పకుండా కాబోతున్నారు. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీ రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు అదే రకంగా శుక్రుడు ఉండడం వల్ల ఎవరైతే ఎవరి బిజినెస్ అయితే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కు ఉందో, ఎవరైతే ప్రెజెంట్ బిజినెస్ చాలా చిన్నది ఉంది, ఫ్యామిలీ బిజినెస్ ఉంది, దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. బిజినెస్ పరంగా మీకు ఇతరుల నుంచి మంచి సహకారం లభించి తీరుద్ది. వ్యాపారం పరంగా కాస్త మీకు కొత్త పార్ట్నర్షిప్ కావచ్చు, కొత్త వ్యక్తులతో పరిచయం కావచ్చు, మీ బిజినెస్కి మంచి సహకారం అయితే తప్పకుండా మీకు దక్కబోతుంది. భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి వక్రగతిని వదిలేసి మార్గిగతి లోపల ఫోర్త్ ఫిబ్రవరి రోజున రాబోతున్నాడు. దీని ప్రభావం మీ రాశి పట్ల ఉండడం వల్ల, దీని ప్రభావం భాగ్యస్థానంపై ఉండడం వల్ల మంచి కండిషన్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించట్లేదు. గురు బలం అయితే ప్రెజెంట్ చాలా యాక్టివ్ కనబడుతుంది. పెళ్లి యోగం కూడా ప్రెజెంట్ ఇక్కడ కన్యా రాశి వారికి చాలా ఎక్కువ ఛాన్సెస్ కనబడుతున్నాయి. సంతాన యోగం కూడా ఇక్కడ కన్యా రాశి వారికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ప్రెజెంట్ నడుస్తున్నాయి. ఒక ఇబ్బంది ఏదైనా ఉందా అంటే ఇక్కడ కుజుడు కుజుడు రాశి నుంచి దశమ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. ఈ కుజుడు పని కనుక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే తృతీయాధిపతి అదే రకంగా అష్టమాధిపతి అయి ఉండి, ఈ కుజుడు తృతీయాధిపతి అదే రకంగా అష్టమాధిపతి అయి ఉండి దశమ స్థానంలో గోచరం చేస్తున్నాడు. ఆ దశమ స్థానంలో గోచరం చేస్తూ ఎయిత్ ఆస్పెక్ట్ ఇక్కడ బుధుడు అదే రకంగా సూర్యుడి పట్ల కూడా ఉండడం వల్ల కాస్త ముందు నుంచే లీగల్ విషయాల లోపల లిటిగేషన్ కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటు పక్కన కాస్త మీకు హడావిడి ఎక్కువ ఉండబోతుంది. అటు పక్క నుంచి కాస్త మీకు హడావిడి ఎక్కువగా ఉండబోతుంది. అండ్ ఇదే టైం లోపల కొత్తది ఏదైనా మొదలు పెట్టాలి, కొత్తది ఏదైనా చాలా చాలా రోజుల నుంచి మీరు కనుక చూస్తున్నట్లయితే ఈ టైం రానే వచ్చింది, మీరు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కొత్త పనులు మొదలు పెట్టడానికి కన్యారాశి వారికి ఈ టైం చాలా బాగుండబోతుంది. ఓవర్ ఓవరాల్ చెప్పాలంటే కన్యారాశి వారికి టైం ఏదే ఉందో ఏదైతే నడుస్తుందో బాగుంది. కాస్త మీ భర్త కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ సరిగ్గా ఉండదు వాళ్ళ హెల్త్ సరిగ్గా ఉండదు. వాళ్ళకి ప్రత్యేకంగా భోజనం పట్ల నియంత్రణ పెట్టుకోమని చెప్పండి. కాస్త భోజనం చూసుకొని చేయమని చెప్పండి. రెండోది, వాళ్ళకి కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే అవకాశ అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ రెండు విషయాలు మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, ఇవి చెప్పండి. మిగతా అన్ని బాగా ఓవరాల్ బాగుండబోతున్నాయి. హెల్త్ పరంగా మీకు కనుక చూసుకున్నట్లయితే మీకు హెల్త్ అయితే కాస్త ప్రాబ్లంలో ఉన్నది, కానీ దానికి సంబంధించిన సొల్యూషన్ మీకు తప్పకుండా దక్కబోతున్నది. జాబ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారు, వాళ్ళకు కూడా బాగుండబోతుంది. కాస్త జాబ్ చోటు ఎక్కువ హడావిడి చేయకండి అని కాస్త ఒక జాబ్ చేసే చోటు కాస్త తెలియని ఒక రకమైన భయం పెరుగుతుంటది. అంటే చేసిన పని ఎంత చేసినా కూడా వాళ్ళు అంతే చూపిస్తున్నారు, కాస్త కోపం ఎక్కువగా వచ్చుద్ది. ఆర్థిక క్షేత్ర పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది. ఇక్కడ కన్యారాశి వారికి ఆర్థిక క్షేత్ర పరంగా ఒక మంచి అనుకూలమైన స్థితి అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు కూడా మంచి కండిషన్ అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా ఈ పదిహేను రోజుల్లో ఒక మంచి శుభ సమయ సమయ చూసే అవకాశం కనబడుతుంది. అంటే ఒక గుడ్ న్యూస్ చూసే అవకాశం కూడా కనబడుతుంది. ఎనీ కైండ్ ఆఫ్ that, ఎలాంటి రకమైన కూడా ఉండగలుగుద్ది. విద్యార్థులకి ఈ టైం చూసుకున్నట్లయితే బాగుంది. కాస్త విద్యార్థులు చదువు పట్ల ఎక్కువ దృష్టి పెట్టండి. ప్రెజెంట్ ఏదైనా మీరు క్రియేటివిటీగా ఏదైనా ప్రోడక్ట్ కావచ్చు, ఏదైనా ప్రాజెక్ట్ కనుక మీరు చేస్తున్నట్లయితే కన్యా రాశి వారు మంచి మీకు సపోర్ట్తో పాటు మీ ప్రాజెక్ట్ సెలెక్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఓవరాల్ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారి టైం బాగుంది. చేయాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నట్లయితే ఉన్నాయి. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. దేనితోటి? చెరుకు రసంతో ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. అలాగే ప్రతిరోజు కుదిరినట్లయితే ప్రదోష సమయ కాలం లోపల కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ఇంట్లో కూర్చొని కాలభైరవ అష్టకాన్ని తొమ్మిది సార్లు చదవండి. ఇది ఏదైతే కేతుకు సంబంధించిన భయం ఉందో, ఒత్తిడి ఉందో, ఇది మీకు అంత ఎక్కువగా బాధించదు. శ్రీమాత్రే నమః.